హలో అందరికీ, ఈరోజు మనం gulabjam చేసేద్దాము. gulabjam తినడం అంటే అందరికీ ఇష్టమే, కానీ gulabjam చేయడం ఒక ఆర్ట్ అనే చెప్పాలి. ఎందుకంటే అది పర్ఫెక్ట్గా లోపలికి కుక్ అవ్వాలి అండ్ పాకం బాగా పీల్చుకోవాలి. చాలామందికి లోపల కుక్ అవ్వదు. ఇది వరకు నాకు కూడా 3-4 టైమ్స్ ఫెయిల్ అయింది. నేను కూడా లోపల కుక్ అయ్యేది కాదు. అంతా బాగానే చేస్తున్నాను, ఎందుకు కుక్ అవ్వట్లేదు అనుకునేదాన్ని. ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనకు పర్ఫెక్ట్ గులాబ్ జాములు వస్తాయని నేను చెప్తాను. పిండిని ఫస్ట్గా మనం లంప్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలి. అండ్ పాలతో మీరు మిక్స్ చేయడం చూడండి. పాలతో మిక్స్ చేస్తే మీకు పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అండ్ లూక్ వామ్ పాలతోటి మిక్స్ చేయండి. అండ్ నెక్స్ట్ వాటర్తో జనరల్లీ మిక్స్ చేసేస్తూ ఉంటారు కదా, వాటర్ కన్నా మీరు పాలు యూజ్ చేసి మిక్స్ చేయండి, పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అండ్ మొత్తం మెత్తగా డవ్ మొత్తం బాగా మిక్స్ చేసుకొని బాగా డవ్ క్రాక్స్ అవి లేకుండా నీట్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకోండి. అండ్ గీ కూడా యాడ్ చేసుకొని లాస్ట్లో బాగా మిక్స్ చేసుకోండి. అది మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ వదిలేసి మళ్ళీ ఒకసారి మీరు నీట్గా స్మూత్గా డౌని ప్రిపేర్ చేసుకోండి. డవ్ అయితే చాలా మెత్తగా ఉండాలి అండ్ మనకు బాల్ చేయడానికి చాలా ఈజీగా ఉండాలి. గట్టిగా లంప్స్ తోటి వాటితో ఉండకూడదు. నాది ఇప్పటికీ ఇంకా బ్రేక్ అయి ఉంది కదా, సో నేను దాన్ని బాగా నీట్గా 10 మినిట్స్ వదిలేసి మళ్ళీ డవ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. మొత్తం స్మూత్గా మిక్స్ అయ్యే వరకు రోల్ చేసుకుంటున్నాను నేను. క్రాక్స్ అవి లేకుండా నీట్గా మనం డౌనే నీట్గా మిక్స్ చేసుకుంటే మనం బాల్స్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. అండ్ చూడండి, అసలు క్రాక్స్ అవి లేకుండా నీట్గా చేసుకుంటున్నాను. వేయించుకోకముందే మనం షుగర్ సిరప్ రెడీ చేసేసుకుంటే బెటరు. మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు నేను ఒక హాఫ్ కేజీ వరకు ఉన్న gulabjam పౌడర్ తీసుకున్నాను. సో దానికి మనం ఈక్వల్గానే తీసుకోవాలి షుగర్ సిరప్కి. నేను షుగర్ సిరప్ బాగా ఎక్కువగా అయితే చేయట్లేదు. సిరప్లోని gulabjam పెట్టుకొని తినేవాళ్ళు ఉంటే అలా తినండి. మా ఇంట్లో సిరప్ వేస్ట్ అయిపోద్ది, జస్ట్ డిప్ అయ్యేటట్టు అయితే సరిపోద్ది. సో నేను అందుకే 2 గ్లాసెస్ షుగర్ తీసుకున్నాను. అండ్ దానికి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసి బాయిల్ చేస్తున్నాను. షుగర్ సిరప్ అంతా రెడీ అయిపోతుంది ఒక 10 మినిట్స్లో అనగా మనం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుంటే సరిపోద్ది. అది షుగర్ సిరప్ రెడీ అయ్యేలోపు నేను బాల్స్ చేసేసుకున్నాను. అండ్ బాల్స్ చేసుకున్న టైంలో జస్ట్ ఒక చుక్క నెయ్యి తడి చేసుకొని మనం అలాగ బాల్స్ చేసుకోవాలి. బాల్స్ చేసేటప్పుడు క్రాక్స్ రాకుండా బాల్ చేసుకోండి. క్రాక్స్ రాకుండా బాల్స్ చేసుకుంటే మనం ఫ్రై చేసుకునేటప్పుడు విరిగిపోవు గులాబ్ జామ్స్. అవి బాల్స్ విరిగిపోయి అని అంటే మనకి షుగర్ సిరప్లో వేసేటప్పుడు బ్రేక్ అయిపోయి ముక్కలు ముక్కలుగా అయిపోతాయి. సో క్రాక్స్ లేకుండా నీట్గా బాల్స్ చేసుకోండి. అండ్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి.
డీప్ ఫ్రై నేను ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే లోతున్న కళాయి పెట్టుకోకుండా నార్మల్గా ఉన్న ఫ్రై ప్యాన్ టైప్లో పెట్టేసుకున్నాను. సో నాకు అందుకు ఆయిల్ డిప్ అయ్యేటట్టు రాలేదు. సో నేను బాల్స్ని అలా అటు ఇటు తిప్పుతూ అలా ఫ్రై చేసుకున్నాను. మీరు లోతున్న కళాయి తీసుకుంటే దాంట్లో ఈజీగా మొత్తం అన్ని సైడ్స్ ఫ్రై అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు ఫ్రై చేయండి. ఎందుకంటే లోపల మనకి కుక్ అవ్వాలి అని అంటే గులాబ్ జామ్స్ బాల్స్ ఒక 5 మినిట్స్లోనే ఫ్రై అయిపోతాయి. అదే మీరు హై స్పీడ్లో పెట్టి ఫ్రై చేస్తే 2-3 మినిట్స్లోనే ఫ్రై అయిపోతాయి, లోపల కుక్ అవ్వదు. సో అందుకే మీరు ఆయిల్ పెట్టిన తర్వాత ఆయిల్ మరిగాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనే మీరు ఫ్రై చేయండి. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్నాక నేను షుగర్ సిరప్ పక్కన ఆల్రెడీ రెడీ అయిపోయింది. నేను స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. బాల్స్ తీసి చూడండి, బాల్స్లో కూడా ఎక్కడా క్రాక్స్ రాలేదు, ఎక్కడా బ్రేక్స్ రాలేదు. చిన్న చిన్న క్రాక్స్ అయితే పర్లేదు, ఎలాగ మన ఇంట్లోనే మనం తింటాం కాబట్టి అంత పర్ఫెక్ట్ షేప్స్ అంటే ఏముండదు. చూడండి, ఎక్కడా క్రాక్స్ రాలేదు, ఇరిగిపోలేదు. సో ఇవి డైరెక్ట్గా సిరప్లోకి వేసేసుకోండి. బాల్స్ తీసేసి కాసేపు బయట ఉంచి సిరప్ చల్లారేకైతే వేయకూడదు. సిరప్ కొంచెం వేడిగా ఉన్నప్పుడే బాల్స్ వేయాలి, అప్పుడే బాగా పీలుస్తుంది. మొత్తం ఒక హాఫ్ అన్ అవర్లోనే మొత్తం పీల్చేస్తాయి. సో నెక్స్ట్ నాకు సిరప్ ఎక్కువ వద్దు కాబట్టి నేను జస్ట్ అలా డిప్ అయ్యేటట్టే సిరప్ పెట్టుకున్నాను. మీకు బాగా కావాలంటే షుగర్ కొంచెం యాడ్ చేసుకొని వాటర్ కొంచెం లిక్విడ్గా ఉండేటట్టు పెట్టుకోండి. చూడండి, నేను gulabjam వచ్చాక బ్రేక్ చేసి చూపిస్తున్నాను మీకు ఎంత బాగా లోపల కుక్ అయిందో చూడండి. ఎక్కడ లోపల కుక్ అవ్వకుండా పిండిలాగా అయితే లేదు, చాలా నీట్గా వచ్చింది పర్ఫెక్ట్గా. మీరు ఈ టిప్స్ అన్నీ ఫాలో అయ్యి చేయండి, మీరు పర్ఫెక్ట్ గులాబ్ జామ్స్ మీరు చేయగలుగుతారు. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. మా చిన్నోడికి చూడండి, పీసెస్ కింద అలా బ్రేక్ చేసి ఇచ్చేస్తే వాడంతటికి వాడే తినేస్తున్నాడు. స్వీట్స్ అంటే పిల్లలకి ఇంట్లో అందరికీ ఇష్టం ఉంటుంది కదా. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.